సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ శాశ్వత సభ్యుల సమావేశం సోమవారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి ఎన్నికలు ఏకగ్రీవం చేశారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం కమిటీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైన టి ఎం డి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, కోశాధికారి కిషన్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారిగా మాకు అవకాశం కల్పించిన ఆలయ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసచార్యులు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, గాడిపల్లి భాస్కర్, అయిత సత్యనారాయణ, శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. కలియుగ దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అభివృద్ధిలో ప్రత్యేక భూమిక పోషించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఆరులో ప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రతిష్ఠ అప్పటి నుంచి కూడా నేను ఆ స్వామివారి దయ వల్ల యాక్టివ్గా పాల్గొనడం జరుగుతుంది జరిగింది. ఇంతకుముందుకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి నాకు ఏ పదవి లేకున్నా నిస్వార్థంగా నేను సేవ చేశాను. ఆ సేవకు గుర్తింపుగానే ఆ స్వామి నన్ను ఈరోజు ప్రధాన కార్యదర్శిగా చేశారని అనుకుంటున్నాను. దీంతో నా బరువు బాధ్యత ఇంకా పెరిగినాయి అనుకుంటాను. ఇంతకుముందు కంటే ఎక్కువ ఎక్కువ సేవ చేస్తాను, నేను చేసి ఉంటాను, నిస్వార్థంగా సేవ చేస్తాను.
మా అధ్యక్షుల వారు మరి పంతులు వారు చెప్పినట్టు, మా సెక్రటరీ గారు చెప్పినట్టు, కత్తెల కిషన్ గారు చెప్పినట్టు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవాలయానికి వాళ్ళు ఎనలేని కృషి చేస్తూ దేవాలయ అభివృద్ధికి ఏ పదవి లేకున్నా పదవులు ఉన్నా న్యాయబద్ధంగా ఈ ఈ పోరాటంలో వాళ్ళు విజయం సాధిస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి గుర్తింపుగానే ఈరోజు శాసనసభ్యులందరూ పాల్గొని వారికి ఒక బాధ్యతగా అప్పచెప్పి ఇంకా మీరు ఇంకా ముందుకు పోయి ఇంకా అభివృద్ధి కార్యక్రమం చేసి దైవ దైవత్వం పొందాలని ఆ భగవంతుని వేడుకున్నారు. అదేవిధంగా వీళ్ళకి ఆయురాగ్ర శిక్షణ కల్పించి ఆలయ అభివృద్ధి చేస్తూ వీళ్ళకు సర్వశక్తులు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ గుడి కట్టాలనే ఆలోచనతోటి ముందుకు సాగడం జరిగింది. రెండు వేల ఒకటిలో శంకుస్థాపన జరిగింది. రెండు వేల ఆరు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి శ్రీహస్తములచే
ఈ గుడి అనేది మా గజ్వేల్కి ఒకటి, వాస్తవానికి వెంకటేశ్వర టెంపుల్ అనేది గజ్వేల్లో చాలా పెద్ద గుడి, శ్రేష్టమైన గుడి. ఈ గుడిలో వచ్చేటువంటి భక్తులు ఒక్కసారి వాళ్ళు దర్శించుకుంటే, వాళ్ళు ధ్యా మనసులో ఏ ధ్యానం చేసుకుంటే అటువంటి అయ్యేటువంటి గుడి. అందుకు ఏంటంటే ఇది ఈ గుడి ఎక్కడ పునాది నుంచి మేము ఇప్పటి వరకు.
శ్రీమన్నారాయణ. మన గజ్వేల్ పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన శాశ్వత సభ్యులు, రాజపోషకులు మరియు ఉన్నటువంటి కమిటీ, ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో గత కొద్ది కాలంగా అధ్యక్షుడు ఈ ఆలయానికి లేనటువంటి లోటు ఉంది. మామూలుగా కమిటీ ఉండేది. ఆ అధ్యక్షుడిని ఎన్నుకోవాలి. తద్వారా కార్యదర్శి, కోశాధికారి, ఒక ఒక సంఘానికి మెయిన్ ముఖ్యమైనటువంటి పదవులు కనుక ఆ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉన్నటువంటి పదవులను స్వామివారి ఆజ్ఞ చేత వారికి అప్పజెప్పాలనే సంకల్పంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసినాము. ఈ యొక్క సమావేశంలో చాలామంది శాసనసభ్యులు రావడం జరిగింది. వచ్చినటువంటి వారికి కూడా మేము మధ్యాహ్నం టైం అయిపోతుందనే ఉద్దేశం మీద అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ఈ యొక్క సమావేశంలో.